నృసింహ భ్రాతా నృసింహశ్చ సఖా నృసింహ విద్యా నృసింహో ద్రవిడ నృసింహ స్వామి నృసింహ సకల నృసింహ. ప్రియ భగవద్ బంధువులారా, శ్రీ లక్ష్మీనారసింహస్వామి వారి దివ్యక్షేత్రంలో అత్యంత విశేషంగా ఈరోజు విష్ణువుకు ప్రీతికరమైనటువంటి ఏకాదశి పర్వదినం. ఈరోజు పరివర్తన ఏకాదశి అని కూడా చెప్పబడుతుంది. స్వామివారు పౌళించున్నటువంటి స్వామి ఈరోజు ఒక పక్కకు తిరగడమే పరివర్తన ఏకాదశి. ఈరోజు విశేషంగా స్వామి సన్నిధిలో అనేక రకమైన పుష్పముల చేత స్వామివారికి అర్చక బృందంచే ఏకాదశ వార లక్ష పుష్పార్చన మహోత్సవం విశేషంగా నిర్వహించడం జరిగింది. ఈ పుష్పార్చన మహోత్సవంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. ఈ పుష్పార్చన మహోత్సవాన్ని భక్తుల యొక్క సమక్షంలో లక్ష్మీ నృసింహ సహస్రనామార్చనచే ఈ యొక్క పుష్పార్చన కైంకర్యం నిర్వహించడం జరిగింది. వివిధ రకమైన పుష్పముల చేత స్వామివారిని అర్చించడం స్వామివారి యొక్క పరిపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. ఈ పుష్పార్చనలో పాల్గొనడమే కాకుండా దర్శన సమయంలో వచ్చే భక్తులందరూ కూడా ఈ స్వామివారి యొక్క పాదాల చెంత ఉన్నటువంటి పుష్పాలను దర్శించినంత మాత్రముననే వారి యొక్క సమస్త కోరికలు కూడా నెరవేరుతాయని చెప్పేసి ఈ ఏకాదశి పర్వదిన విశిష్టత. ఈరోజు స్వామి యొక్క అనుగ్రహంచే భక్తులందరూ కూడా పుష్కరంలో స్నానమాచరించి గిరి ప్రదక్షిణ చేసి ఎందరో భక్తులు కూడా దర్శించి తరిస్తున్నారు. స్వామి యొక్క అనుగ్రహంచే ఇది ఏకాదశి పుష్పార్చనలో పాల్గొన్న భక్తులకు అలాగే దర్శించిన భక్తులందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్యాలు కలగాలని ప్రార్థిస్తున్నాం. లక్ష్మీనారసింహ పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. సమస్త సన్మంగళాని భవంతు. స్వస్తి.
వినాశానోపస్మారజ్ఞ.
శాలినే.
ఉపద్రవ శాంతిరస్తు. బ్రాహ్మణ్యో రాజా విజయీ భవతు. రాష్ట్ర గ్రామ యజమాన ఆచార్యాదీనాం పుష్పార్చన మహోత్సవ కర్తॄణాం యజమానానాం క్షేమస్థైర్య ధైర్య విజయభయాయురారోగ్య బ్రాహ్మణే వసంతి తస్మాత్ బ్రాహ్మణేభ్యో వేద విద్యో దివే దివే నాస్తిరంగీర్తయే దేవతా ఏవ దేవతా ప్రీణాది. నిత్యాయ నిరవధ్యాయ నిత్యవైభవశాలినే నిత్యవైభవదాత్రే చ శ్రీ నృసింహాయ మంగళం. మంగళాశాసనపరే మదాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం.